Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మూడు వందల గజాలు అంటే మొత్తం రెండు ప్లాట్లు అనమాట. నూట యాభై గజాలు నూట యాభై గజాలు పక్క పక్కనే ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, ఇరవై ఫీట్ల రోడ్డుకి, గ్రామ పంచాయతీ లేఅవుట్లు అయితే ఇప్పుడు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎప్పటికప్పుడు మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అయితే మనం లొకేషన్ పరంగా చూడండి, మనకి ఏదైతే ఆ బ్యాక్ సైడ్ ఇక్కడ మొత్తం రోడ్డు కనబడుతుందో మీకు వెహికల్స్ వెళ్ళేది, ఆ పక్కనే బిల్డింగ్ కూడా చూడండి. ఇది వచ్చేసి బెంగళూరు హైవే మీద నుంచి సెజ్జుకెళ్ళే రోడ్ అనమాట. ఆ పక్కనే మనకు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అని ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ కూడా ఉంది. అయితే మనకు డిటీసీపీ లేఅవుట్లో పక్కలో మనకు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు గజం ఉందన్నమాట. అయితే మనకి ఇక్కడ పక్కనే బెంగళూరు హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటరే, షాద్నగర్ అయితే ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లు, jadcherla మూడు కిలోమీటర్లు అవుతుంది. అయితే ఇక్కడ మీరు చూడండి, పక్కనే మనకు ఒకటి కాలనీ కూడా గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా పడ్డది. ఇక్కడ ఆల్రెడీ తొందరలోనే ఇండిపెండెంట్ హౌసులు కట్టి ఇవ్వబోతుంది అనమాట గవర్నమెంట్. సో అయితే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పక్కనే డిటీసీపీ లేఅవుట్ పక్కనే మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, ఇది ఈ రెండు స్టోన్స్ ఏదైతే మధ్యలో ఉందో ఇది ఇరవై ఫీట్ల రోడ్ అనమాట. అయితే ఇక్కడ ఈ ఈ స్టోన్ దగ్గర నుంచి మనకు ప్లాట్ కౌంట్ అవుతుంది. ఈ స్టోను ఆ లాస్ట్లో ఒక స్టోన్ ఉంది, ఈ లాస్ట్లో ఒక స్టోను, ఇదొక స్టోను, ఇది మొత్తంగా ఇది మొత్తం ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాట్ అనమాట. సేమ్ దీని పక్కనే ఇంకొక ప్లాట్ ఉంది. సో మొత్తం వచ్చేసి మీకు మూడు వందల గజాల ప్లాటు, హైవేకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.